ఓకే.
అందరికీ జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈరోజు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని అమలాపురం నిమ్స్ కాలేజీలో ఉన్న వారి వారి విడిదిలో కలవటం జరిగిందండి. ఆయనతో ఇప్పుడు మేము జర చేయాల్సిన కార్యక్రమాలు ఏంటనే దాని గురించి అడగటం, ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. బాసు మా మీద ఎప్పుడూ అభిమానంతో ఉన్నారు, వారు ఎప్పుడూ మా మీద ప్రేమతోనే ఉన్నారు. ఆ పార్టీలోకి వచ్చి అతి కొద్ది కాలం అయినా సరే వారు మా మీద చూపించే ప్రేమాభిమానాలని మేము మర్చిపోలేక మాకు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే నారా చంద్రబాబు నాయుడు గారి కోసం ఖచ్చితంగా ఆయన సీఎం చేసుకుంటేనే రాష్ట్రం బాగుపడుతుందని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా చివరికి ప్రాణాలు పోయినా సరే ఆయన కోసం పనిచేయాలనే ఉద్దేశంతో మేము కానీ మహాసేన కానీ ఈ రాష్ట్రంలో పనిచేయబోతున్నామండి. మళ్ళీ అదే రెట్టించిన ఉత్సాహంతో జరిగినవన్నీ మర్చిపోయి అదే రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్లే విధంగా కార్యాచరణ పెద్ద ఆయన దగ్గర తీసుకోవడం జరిగింది. మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. Thank you.
అంటే కార్యాచరణ ఏంటి, ఏం చేయబోతున్నారు?
ఏముంటుందండి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవడం కోసం ఏమైనా చేస్తాం.
మరి గన్నవరం టికెట్ మీకు ఇచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళింది కదా, దాని మీద ఏమన్నారు మీరు? ఏ ఏ హామీ ఇచ్చారు మీకు?
అవి వెళ్ళటానికి కారణాలు చంద్రబాబు గారు కాదండి, టికెట్ ఇవ్వడానికి కారణం ఆయన నాకు కూడా చెప్పకుండా అనౌన్స్ చేశారు. కానీ ఆ టికెట్ పోవడానికి కారణాలు చాలా కారణాలు మనం చూసాం. చాలా మార్ఫింగ్ వీడియోలు, రకరకాల ప్రచారాలు. ఇన్ని ప్రచారాలతో పార్టీకి నా వల్ల బ్యాడ్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ బ్యాడ్ క్రియేట్ చేయబోతున్నారని నేను ముందుగా గ్రహించి అవసరమైతే నా పార్టీ కోసం, నన్ను నమ్మిన నాయకుడి కోసం ఎమ్మెల్యే టికెట్ వదులుకోవడానికి కూడా నేనే సిద్ధం అని చెప్పి స్వచ్ఛందంగా నేను తప్పుకోవడం జరిగిందండి.
ఉమ్. మీకు ఎలాంటి హామీ ఇచ్చారండి?
హామీ భవిష్యత్తులో.
హామీ ఏమి ఇచ్చారు?
హామీ అంటే ఆయన గెలిస్తే రాష్ట్రం గెలిచినట్టే సార్. నాకు ప్రత్యేకమైన హామీ అంటే మాకు ప్రత్యేకంగా పదవులు కానీ మాకు పొజిషన్లు కానీ ఏ రోజు మేము అడగలేదు. కానీ వారికి గెలవడం అంటే మేము గెలిచినట్టే, వారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఈ రాష్ట్రంలో వారిని నమ్ముకుని ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి అయినట్టే.